ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది ఓకే ఫ్రెండ్స్ మరి అప్కమింగ్ రివ్యూలో సూపర్ ట్విస్ట్ జరగబోతుంది మరి జ్యోత్స్నా వినోద్ కలిసి మరి దీప కార్తీక్ల కాంట్రాక్ట్ని దెబ్బతీసేందుకు విష ప్రయోగం చేస్తుండగా దీప తెలుసుకుందా అకస్మాత్తుగా చూసి మరి ఆ ప్లాన్ని తిప్పికొట్టిందా దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిందా ఇవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి దీప కార్తీక్లా మరి సత్యరాజ్ రెస్టారెంట్ అంచెలంచెలకి ఎదగాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే దీప రాత్రి వేళ వెజిటబుల్స్ కట్ చేస్తూ చాలా కోపంతో టకటక టకటక కట్ చేస్తూ ఉంటుంది చెయ్యి తెగిపోతుందేమోనని చాలా కంగారుగా అనిపిస్తూ ఉంటుంది అప్పుడే కార్తీక్ లోపలికొస్తాడు చూసి ఆశ్చర్యపోతాడు దీప ఎప్పుడు ఇంత కోపంగా లేదు కళ్ళల్లోనే నిప్పులు కనిపిస్తున్నాయి చేయి చూస్తే ఓ తెగ స్పీడ్గా పరిగెడుతోంది ఏం జరిగింది ఏంటి దీపా ఏమైంది నీకు అని చెప్పి అడుగుతాడు ఇంకా దీప చాలా ఘోరం జరిగింది కార్తీక్ బాబు చూడలేని ఘోరం జరిగింది ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా వచ్చేయాల్సి వచ్చింది ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి నించుని కోపంగా ఊగిపోతూ మాట్లాడుతూ ఉంటుంది కూల్ డౌన్ కూల్ డౌన్ దీపా కామ్గా ఆలోచించి చెప్పు ఏం జరిగింది అదే కార్తీక్ బాబు మీరు నిన్న రెస్టారెంట్ క్లోజ్ చేసే సమయంలో ఒక ఆర్డర్ వచ్చింది కదా అయితే మీరు బాయ్ని పంపిస్తాను అంటే ఆంది వేనే కదా నేను ఇస్తానని చెప్పాను కదా అవును అక్కడికి వెళ్ళాను కార్తీక్ బాబు వెళ్ళి చూశాను చూడకూడని చూశాను ఏం చూసావు దీపా అదే బయట నించున్నప్పుడే బేరసారాలు లోపల జరిగిపోతున్నాయి దేనికోసం కడుపులో బిడ్డని అభాషం చేయడం కోసం ఒక అభాగ్యురాలి జీవితంతో ఒక గొప్పింటి యువకుడు ఆడుకునే ఆటని చూశాను అని చెప్పి పాపం కన్నీరు మున్నీరు అవుతుంది దీప ఏంటి దీప నువ్వు చూసిందంత నిజమా అవును కార్తీక్ బాబు ఆ పని కోసం డబ్బు లేక ఒక ఆడపిల్లని పనిలో పెడితే వాడు గొప్పింటివాడు అదంతా వాళ్ళ తాతల తండ్రులు సంపాదించిన ఆస్తి కాబోలు లెక్కలేనంత విచ్చ విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నాడు ఆ అమ్మాయి జీవితంతో ఆడుకున్నాడు ప్రెగ్నెంట్ చేశాడు ఇప్పుడు తండ్రి కాబోయిన తర్వాత ఏంటిది అంటే డబ్బిచ్చి అభాషన్ చేయించుకో అని చెప్పి ముఖం మీద డబ్బులు విసిరి కొట్టాడు కార్తీక్ బాబు అందరూ మీలాంటి వాళ్ళు ఉంటే ఈ సొసైటీ ఎంత బాగుండేది మీ దగ్గర ఉన్న వాళ్ళకి కష్టమే చూపించరు వెలుగుని పంచుతారు నేను మీ దగ్గరికి వచ్చిన తర్వాత నా జీవితాన్ని బాగు చేశారు మీ అంతటి దేవుళ్ళు ఎక్కడ ఉండరు కార్తిక్ బాబు అదే సమయంలో ఒక రాక్షసుని చూశాను నేను ఆ తల్లిదండ్రులకి చెప్పాను పోలీస్ కేసు పెట్టి వాడి పరువు తీసేద్దామని చెప్పి అన్నాను కానీ ఆ తల్లిదండ్రులు పడిన నరక వేదన చూస్తే నాకే బాధ అనిపించింది వద్దమ్మా నలుగురికి తెలిస్తే మాకు అవమానంగా ఉంటుంది నా కూతురు జీవితం పాడైపోతుంది మేము ఏదో ఒకటి చేసి వీడితో మాట్లాడుకుంటాము నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా అని నా కాళ్ళ వేళ పడుతున్నారు కార్తీక్ బాబు ఇంకా వాళ్ళకి నేను ఎటువంటి సహాయం చేయలేకపోయాను వచ్చేసాను అదే నాకు పదే పదే గుర్తొస్తుంది అని చెప్పి అనగానే అయినా మీరేంటి ఇంత ఆలస్యంగా వచ్చారు అని చెప్పి అనగానే నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఆ విజయ్ రెస్టారెంట్ వాళ్ళు వచ్చి కాంట్రాక్ట్ ఆఫర్ చేశారు దీప చాలా పెద్ద కాంట్రాక్ట్ ఇది అంతకుముందు జోస్నా కంపెనీకి వాళ్ళే ఇచ్చారు కానీ ఇప్పుడు క్వాలిటీ మెయింటైన్ చేయట్లేదని చెప్పి నీ వంటలు నచ్చి టేస్ట్ చేశారట అందుకే మన కంపెనీకి ఆర్డర్ ఇవ్వడానికి వచ్చారు ఇంకా ఆలోచించకుండా అగ్రిమెంట్ మీద పేపర్ మీద సంతకం చేశాను దీపా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు రేపే మనం ఫుడ్ తీసుకువెళ్ళి వాళ్ళకి శాంపిల్స్ తీసుకెళ్ళాలంట అని చెప్పానంగానే కానీ చాలా మంచి పని చేశారు కార్తీక్ బాబు విజయం వెనకాల వెనక్కి చూసుకోకుండా ఉండాలి ఇది మీ విజయానికి తొలిమెట్టు ఎదగడానికి మీకు ఒక అవకాశం ఆ అవకాశాన్ని మీరు ఉపయోగించుకుని ఉపయోగించుకున్నారు కరెక్ట్ సమయంలో కరెక్ట్గా ప్రవర్తించారు కార్తీక్ బాబు అని చెప్పి అనగానే ఇంకో విషయం ఏంటంటే దీప ఇది జ్యోస్నా కాంట్రాక్ట్ కదా మనకిచ్చారు కదా అదేదో నేను మోసం చేసి ఇక్కడికి తీసుకొచ్చానేమోనని చెప్పి తాత జ్యోస్నా ఇంట్లో రణరంగమే సృష్టించవచ్చు అక్కడ ఇప్పుడు ఒక పెద్ద కురుక్షేత్రమే జరుగుతుందేమోనని నా అనుమానం అని చెప్పేసి అంటాడు కార్తీక్ ఇంకా అప్పుడు అదే సమయంలో అందరూ అక్కడే ఉంటారు సుమిత్ర దశరథు పారిజాతం ఇంకా శివనారాయణ జ్యోత్న జ్యోత్స్నాని నిలబెట్టి అడుగుతూ ఉంటాడు తాతయ్య ఏంటి జ్యోత్న నువ్వు నీకు సీఈఓ చేసింది ఎందుకని సీఈఓకి అట్టర్ ప్లాప్ అయ్యావు ఫెయిల్ అయిపోయావు అసలు నువ్వు అమెరికాలో చదువుకుని వచ్చావా లేకపోతే అమలాపురంలో చదువుకున్నావా నీకంటే ఐదో క్లాస్ చదువుకున్న దీప వేసే ఎత్తులకి నువ్వు దేనికి తట్టుకోలేకపోతున్నావా అని చెప్పేసి అడుగుతాడు తాత అనగానే నా మీద తాత అని అనడం కాదు మనకొచ్చిన కాంట్రాక్ట్ని ఎన్నో సంవత్సరాలుగా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ మనం ఈ కాంట్రాక్ట్ని ఒప్పుకున్నాం కదా దినదినంగా అభివృద్ధి చెందాలే కానీ దిగిపోతూ ఉండకూడదు జ్యోస్నా నీకు నీకు సిఈఓగా చేసినప్పటి నుంచి ఎన్ని కాంట్రాక్ట్లు మిస్ అయ్యాం ఆఖరికి ఈ విజయ్ కంపెనీది కూడానా అది వాడికి తీసుకెళ్ళి ఇచ్చారు అంటే ఏంటి వాళ్ళ దగ్గర క్వాలిటీ ఉందని మనం క్వాలిటీ మెయింటైన్ చేయట్లేదని అది నువ్వు రోజు ఏదో ఏదో ఆలోచనలతో కొత్త కొత్త వంటకాలు ప్రయోగిస్తూ ఉన్న వంటకాల రుచులను పాడు చేస్తూ మొత్తానికి క్వాలిటీని తీసి పారేసావన్నమాట అయినా నేను ఇంకా నిన్ను సిఈఓగా పెట్టి ఉండలేను జోస్న నిన్ను సిఈఓగా తీసేస్తున్నాను దశరథా నువ్వు హ్యాండ్ ఓవర్ చేసుకోరా అని చెప్పి అనగానే ఇంకా దశరథ అలాగే నాన్న ఏంటి తాత ఇన్ని రోజులు నేను సిఇగ చేశాను నాకు కొంచెం అవకాశం ఇవ్వండి నేను చేస్తాను అంటున్నాను కదా నేను అవకాశం ఇస్తే నేనేంటో నిరూపించుకుంటాను చాలు నువ్వేంటో నిరూపించుకోవద్దు నువ్వు ఇప్పటి వరకు చేసింది చాలు అని చెప్పి అనగానే ఇంకా సుమిత్ర అంటుంది అవును ఎందుకమ్మా నీకు ఈ గోలంతా ఎందుకు నేను పెళ్లి చేసుకోమని చెప్పి అంటున్నాము ప్రశాంతంగా ఉండు నీకు ఈ బాధ్యతలన్నీ వద్దు అంటున్నాను అని చెప్పేసి అంటుంది చూడు దశరథ ఏం చేస్తావో నాకు తెలీదు రెండు రోజుల్లో జ్యోస్న దగ్గర నుంచి అకౌంట్స్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మొత్తం అన్నీ కూడా నాతో మనం చూసుకుందాం దాన్ని సైడ్ చేసేద్దాం అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇంకా రెండో రోజే హాల్లో కూర్చుని ఆలోచిస్తూ ఉండగా ఇంక అప్పుడే లోపలికి వస్తుంది జ్యోత్స్న జ్యోస్నను చూసి అదిగో మనవరాలు వచ్చింది అని చెప్పేసి అంటుంది పారిజాతం ఇంకా ఏం జ్యోత్స్నా మేము అన్నట్టుగానే ఆ అబ్బాయిని కలిసావా అని చెప్పేసి అడుగుతాడు శివనారాయణ ఇంకా లేదు తాత అనంగానే ఏ ఎందుకు నా ఆలోచన మార్చుకున్నాను ఎందుకు మార్చుకున్నావు ఏం మార్చుకున్నావు అని చెప్పేసి అడుగుతుంది సుమిత్ర అంటే ఇప్పటి వరకు నా కోసం అన్నీ మీరే చూసుకున్నారు కదా ప్రతి విషయంలో ఇప్పుడు కూడా నా కోసం మంచి చేస్తారు నేను వెళ్ళి ఆ అబ్బాయితో మాట్లాడే కంటే మీరు ఆల్రెడీ అన్ని విషయాలు చెప్పామంటున్నారు మాట్లాడాము అంటున్నారు అన్నిటికీ ఒప్పుకున్నాడు అంటున్నారు అవును జ్యోత్న నువ్వంటే వాడికి పిచ్చి ఆ గౌతమ్ నిన్ను బాగా ఇష్టపడుతున్నాడు అందుకే ఏం చెప్పినా సరే అన్నాడు ఇప్పుడు నువ్వు కూడా మాట్లాడితే బాగుండేది అనుకున్నావు నువ్వు మాకే అప్పచెప్పావు కాబట్టి చాలా మంచి పని చేసావు అని చెప్పేసి అంటాడు ఆ విషయానికి వచ్చేసరికి ఇంకా శివనారాయణ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు ఇంకా ఇది నమ్మలేకపోతున్నాం ఎంత సంతోషకరమైన విషయం జ్యోస్నా నువ్వు మా మమ్మల్ని నమ్ముతున్నావా మాకే అప్పచెప్పావా నువ్వేనా అని చెప్పేసి దశరథ సుమిత్ర చాలా ఆనందంగా చూస్తూ ఉంటే నువ్వు మాట్లాడిన తర్వాత ఒక మంచి రోజు చూసి అయితే వాళ్ళని పిలిపించమంటావా అని చెప్పేసి శివనారాయణ అంటాడు ఎందుకు తాత ఒకేసారి ఎంగేజ్మెంటే పెట్టుకోండి అదేంటమ్మా ఎంగేజ్మెంటే పెట్టుకోమంటావా అవును తాత నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు చేసుకోండి నిజంగా నువ్వే చెప్తున్నావా నేనే చెప్తున్నాను తాత నిశ్చితార్థం అయిన తర్వాత మీరు ఎలా చెప్తే అలాగే చేస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఏంటమ్మా ఈ మార్పు ఏంటి మీ అమ్మాయిలో ఎంత ఊహించని మార్పు వస్తుందో నేను ఊహించలేదు అని చెప్పి అనగానే అవునండి నా మనవరాలికి దిష్టి తీయాలి అసలు అది ఇప్పుడప్పుడే పెళ్లి కొప్పుకుంటానని అసలు ఊహించలేదు ఇంతలోకి పెళ్లి కొప్పేసుకోవడం నిశ్చితార్థం కూడా పెట్టేసుకోవడం కళ్యాణం వచ్చిన కక్కొచ్చినా ఆగదంటారు అలాగా మన జ్యోస్నకి పెళ్లి కళ్ళు వచ్చేసింది పెళ్లి గడియలు కొట్టుకొచ్చాయి అందుకే అంతది ఒప్పుకుంది అని చెప్పేసి పారిజాతం అంటుంది చూడు పారిజాతం నీ మనవరాలకి చేయాల్సింది దిష్టి కాదు మేకప్ చెయ్యి ఇప్పుడు మెహిందీ అని అవని ఇవని ఉంటాయి కదా ఆ ఏర్పాట్లు చేసుకో ఇప్పుడు నువ్వు అన్నిటికీ పనికొస్తావు అని చెప్పేసి అనగానే మీరు మరీనండి మరీ అలా తీసి పారేయకండి ఏ నేనేం తక్కువ చేశాను మీ మనవరాలకి అన్నీ దగ్గరుండి చూసుకోవడమే నా తప్ప అని చెప్పేసి అనగానే తప్ప తప్పున్నారా దాన్ని సగం చెడగొట్టింది నువ్వు అది రెస్టారెంట్ బాధ్యతలు తీసుకుంటే అది లగ్నం చేయకుండా దాన్ని అడుతిప్పి తిప్పి నీ మేకప్లని ఇంకా వాళ్ళని వీళ్ళని కార్తీకని దాన్ని తెగపాడు చేసావు చేశావు కదా ఇప్పటికీ ఏ దేవుడు కరణించాడు మొత్తానికి పెళ్లి కొప్పుకుంది అదే పదివేలు అనుకోవాలి ఇహ నువ్వు రేపటి నుంచి దాని జోలికి వెళ్ళకు దాని మనసు మారింది మళ్ళను మార్చాలని ప్రయత్నించకు అని చెప్పేసి అంటాడు శివనారాయణ ఇంకా అక్కడి నుంచి అమ్మ సుమిత్ర ఎలా చెయ్యాలంటే అంగరంగ వైభవంగా ధూమ్ధామ్గా మన మన ఒక్కగాన ఒక్క అమ్మాయి జ్యోత్న అన్ని విధాలా ఆ గౌతమ్ మనకి సరైన మన సరైన సంబంధం చాలా సంబంధాలు చూశానమ్మా కానీ అవేవి మన స్టేటస్కి సరిపోలేదు ఇదైతే ఆ అబ్బాయి అన్ని విధాలుగా మన మన జ్యోత్నకి ఈడు జోడు అందం చందం చదువు అన్నీ సమవుజ్జీగా ఉన్నాయి కాబట్టి ఈ అందుకనే జ్యోస్న కూడా ఒప్పుకుందని నేను అనుకుంటున్నాను ఈ విషయం వేడి వేడిగా ఉన్నప్పుడే మనం కంగారు పడాలి ఎందుకంటే జ్యోస్న మనసు ఎప్పుడు మారిపోతుందో మనం చెప్పలేము అని చెప్పేసి అంటాడు సరే మామయ్య ఆ విషయం నేను చూసుకుంటాను జ్యోత్స్నా మార్పు వచ్చింది మావయ్య తన మార్పుని మనం మనం ఆనందంగా స్వీకరిద్దాం అని చెప్పేసి అంటుంది ఇంకా సరే అని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్తుంది ఇంకా సుమిత్ర ఇంకా ఇదిలా ఉండగా చాలా మంచి న్యూస్ జ్యోత్స్న పెళ్ళికి ఒప్పుకుంది అన్న విషయం నేను ఆనందం తట్టుకోలేకపోతున్నాను అనుకుంటుంది పారిజాతం ఇంకా వెళ్ళి ఏంటే జోస్నా ఇంత తొందరగా పెళ్ళికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చావేంటి నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి అంటుంది ఏముంది గ్రాని ఎప్పటికైనా పెళ్లి చేసుకోవాలి కదా బావకి ఎలాగూ పెళ్ళైపోయింది ఎన్నిసార్లు ప్రయత్నించినా ప్రయత్నాలు సఫలీకృతం అవ్వలేదు ఇంకా మీరు చెప్పినట్టు మీ ఓకే వచ్చాను మంచి నిర్ణయం తీసుకున్నావే ఓనీలే పెళ్ళి అయిపోయిన తర్వాత నీ జీవితం నువ్వు గడుపుకుంటావు ఈ ఆస్తి అంతా నీకే వస్తుంది కాబట్టి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి అనుకుంటూ ఆయన నువ్వేంటి ఆ దీపకతో పాటు పోటీ పడలేక ఓడిపోతున్నావా దాని తెలివితే నీకు లేవా ఆయన అది లోకల్ తెలివితేటలు సాధిస్తోంది దాని తెలివితేటలు నీకెక్కడి గ్రాని అది లోకల్ అంటావేంటి మరి నేనేమన్నా అవుట్ స్టేషన్ అనుకుంటున్నావా నేను లోకలే దానికి ఉన్న నాటు తెలివితేటలే నాకు ఉన్నాయి అది ఎలా ఎదుగుతుందో దాని రెస్టారెంట్ ఎలా పేరు తెచ్చుకుంటుందో నేను చూస్తాను అంటే ఏం చేస్తావే అంటే ఏం చేస్తానా నా ఎదుగుదలకి అడ్డం వస్తే అవతల వాళ్ళ ఎదుగుదలను నేనెందుకు సహిస్తాను పాదాళానికి పడిపోయేలాగా ప్లాన్ చేస్తాను వద్దే నువ్వు ఏం చేస్తున్నావు నాకు ముందే చెప్పవే మళ్ళా మీ తాతయ్యకి దొరికిపోతావే ఏం చెప్తే చేస్తే త్రిల్లే ఉంటుంది గ్రాని చేశాక చెప్తాను అప్పుడు నువ్వే ఆనందించకుండా ఉండలేవు ఈ జోస్ ఏంటో అప్పుడు చూపిస్తాను అని చెప్పి జోస్న ఆఫీస్కి వెళ్ళిపోతుంది ఇంకా రెండే రెండు రోజులు తనకు సమయం ఇస్తారు కాబట్టి అకౌంట్స్ అన్ని చెక్ చేసి మరి దశరథకి అప్పచెప్పాలి ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఎలా ప్లాన్ చేయాలా ఎలా ప్లాన్ చేయాలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ఇంకా ఇదిలా ఉండగా దీపా కార్తీకులు రాత్రంతా డిస్కర్షన్ చేసుకుంటూ ఉంటారు చాలా ఆనందంగా ఉంది కార్తీక్ బాబు అస్సలు నిద్రపట్టడం లేదు నిజంగా ఈ ఆనందంలో నాకు అత్తయ్య ఇద్ద అత్తయ్యకి చెప్పాలి అని చెప్పేసి అత్తయ్య మీకు ఒక శుభవార్త అని చెప్పి అంటుంది ఏంటమ్మా మీ అబ్బాయికి చాలా మంచి కాంట్రాక్ట్ వచ్చింది ఆ కాంట్రాక్ట్కి రేపు పొద్దుటే మేము శాంపిల్గా వాళ్ళ వాళ్ళకి వెళ్ళి మనం మన క్యాటరింగ్ బిజినెస్ దంతా చేసి టేస్ట్ చేయించాలి అని చెప్పేసి అనగానే చాలా శుభం అవ్వాలమ్మా మీరు తలపెట్టిన కార్యక్రమం విజయవంతం అవ్వాలి అని చెప్పి కాంచన ఆశీర్వదిస్తుంది చాలా థ్యాంక్స్ అత్తయ్య అని చెప్పి ఇంకా అనసూయ కూడా మంచి గుడ్ న్యూస్ చెప్పావు దీప అది మీది మీరు అంచెలంచెలుగా ఎదుగుతారని నమ్మకం నాకుంది కార్తిక్ బాబు నువ్వు ఎవరికి ఎటువంటి ద్రోహం చేయలేదు మీకు అన్నీ మంచి జరుగుతాయి అని చెప్పేసి అంటుంది ఇంకా ఇదిలా ఉండగా అర్ధరాత్రి వేళ మరి కా మన దీప దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తున్న వినోద్కి ఫోన్ చేస్తుంది జ్యోత్స్న చెయ్య ఎవరు మేడం మాట్లాడేది అని చెప్పి అనగానే ఎవరో గుర్తుపట్టలేదా అని చెప్పేసి అంటుంది ఎవరు మేడం మీరెవరో నాకు తెలీదు నేను ఎవరా కార్తిక్ మరదల్ని జోత్స్నా జోస్నా రెస్టారెంట్ అయ్యో నమస్కారం మేడం మీరు నాకు ఫోన్ చేయటమేంటి మేడం అని చెప్పి అనగానే మీకు నేనే ఫోన్ చేశాను ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి అని చెప్పేసి సాక్ సీక్రెట్గా ఒక ప్లాన్ చెప్తుంది చెప్పంగానే అమ్మో నా వల్ల కాదు మేడం అని చెప్పేసి అంటాడు నీ వల్ల కాదా నీకు వన్ క్రోర్ ఇస్తానంటే చేస్తావా అని చెప్పి అనగానే వన్ క్రోరా మేడం అమ్మో అని చెప్పి కళ్ళు గిరగరా గిరగర తిరిగిపోతూ ఉంటాయి అలాగే మేడం చేస్తా మేడం అని చెప్పేసి ఒప్పుకుంటాడు నేను చెప్పింది చెప్పినట్టు చేస్తే నీ అకౌంట్లోకి ఇప్పుడే సగం డబ్బులు పంపిస్తున్నాను మిగతా సగం నువ్వు పని పూర్తి చేశాక నీ అకౌంట్లోకి వచ్చేస్తాయి ఏమంటావు ఓకే మేడం థ్యాంక్ యూ మేడం అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు ఇంకా ఇదిలా ఉండగా దీపా కార్తీకులు వినాయకుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని దీప నీ టేస్ట్ నీ క్వాలిటీ నచ్చి వాళ్ళు ఇంత పెద్ద కాంట్రాక్ట్ మనకి ఇచ్చారు ఈ కాంట్రాక్ట్ని మొదటిసారి మనం నిలబెట్టుకుంటే మనకి చాలా లాభాలు వస్తాయి మనకు వచ్చిన లాభంతో మనం ఒక ఓన్గా ఒక రెస్టారెంట్ని మనమే పెట్టుకోవచ్చు అప్పుడు పది మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి మన దగ్గర పనిచేయడానికి ఇంకా ఇంకా ఎగుదలకి అవకాశం ఉంటుంది మన చుట్టుపక్కల డెవలప్మెంట్కి వీలవుతుంది అని చెప్పేసి కార్తిక్ చెప్తాడు ఇంకా అలాగే దండం పెట్టుకుని వర్క్ ప్రారంభించి మొత్తం అంతా లోపల కర్రీస్ మెను అంతా ఏర్పాటు చేసుకుంటుంది దీప ఇంకా రకరకాల కర్రీస్ సాంబారు పాపడ్స్ పప్పు కర్రీస్ రైస్ పులిహోర అన్ని రకరకాల వెరైటీస్ అన్ని చాలా టేస్టీ టేస్టీగా మంచి సువాసనలు వెదజల్లుతూ చాలా గుమగుములు ఆడుతూ వంటలు చేస్తూ ఉంటుంది ఇంకా తనతో పాటు ఉన్న వాళ్ళందరితో చేపిస్తూ ఉంటుంది ఇంకా అప్పుడే కార్తీక్ వచ్చి ఏంటి దీపా గుమగమ్మలు అదిరిపోతున్నాయి అసలు మనకే తినాలన్నంత ఉత్కా ఉత్కంఠగా ఉంటే ఇంకా వాళ్ళ కంపెనీల ఎంప్లాయీస్కి అసలు గుటకలు వేస్తూ ఒక్కసారి తిన్నారు అంటే రెండోసారి మూడోసారి ఇంకా ఇంకా వడ్డించుకుని మన క్వాంటిటీ కూడా పెరుగుతుంది అంత హెవీగా తింటారేమో అనిపిస్తుంది దీప అనగానే అంతే కదా కార్తిక్ బాబు మనం మన చేతి భోజనం తింటే కనీసం వెయిట్ గెయిన్ అవ్వక తప్పదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అవన్నీ క్యారియర్లో హాట్ ప్యాక్లో అన్ని సర్దిస్తూ ఉంటుంది దీప ఇంకా దేవుడికి దండం పెట్టుకుంటూ ఎటువంటి అవ అవరోధాలు ఆటంకాలు లేకుండా సక్సెస్ఫుల్గా ఈ ఆర్డర్ అనేది గడిచిపోవాలి దేవుడా అని చెప్పేసి అన్ని బాక్సుల్లో పెట్టుకుని ఇంకా బయటికి షిఫ్ట్ చే చేపిస్తుంది దీప ఇంకొకొక్క క్యారియర్తో బయట పెట్టినప్పుడు దీప ఇంకా కార్తీక్ కూడా హెల్ప్ చేస్తూ ఆ బాక్స్ని తీసుకొచ్చి పెడతాడు ఏంటి కార్తీక్ బాబు మీరేంటి పనులు చేయొద్దు అంటే చేస్తారు ఏంటి వినోద్ సార్తో పని చేయించని చెప్పానా నువ్వు మళ్ళీ అతనికి పని పని చేపిస్తావా అయ్యో మేడం నేను చెప్తూనే ఉన్నాను సార్కి సార్ వే వినకుండా తీసుకొచ్చారు ఏంటి సార్ మేడంతో మమ్మల్ని తిట్టిపిస్తారా సార్ అని చెప్పి కానీ చేసినంత మాత్రాన ఏమీ అయిపోద్ది దీపా ఇప్పుడు ఏమైంది చెప్పు నా నా కందిపోయిందా అని చెప్పి కానీ లేదు కార్తిక్ బాబు నా మనసుకి గాయమవుతుంది అని చెప్పి కోపంగా వెళ్తుంది దీపా మాటలే కాదు చేతలు కూడా వెరైటీగా ఉంటాయి అని చెప్పి అనుకుంటూ ఇంకా కార్తిక్ కూడా అక్కడికి వెళ్తాడు ఇంకా వీళ్ళిద్దరు వెళ్ళిన తర్వాత ఒంటరిగా ఉంటాడు ఆ పదార్థాల దగ్గర వినోద్ ఇంకా వెంటనే అన్నీ బాగున్నాయి టేస్టీ టేస్టీగా ఉన్నాయి దీంట్లో ఒకటి మాత్రం మిస్ అయింది అని చెప్పి మరి విషన్ తీసుకున్న బాటిల్ పాకెట్లోంచి తీసి ఒక్కొక్క ఒక్కొక్క డిష్ మూత తీసి దాంట్లో కొంచెం కొంచెం కలిపి గరిటి పెట్టి కలిపేస్తూ ఉంటాడు ఇంకా అలా అన్ని వాటిల్లో వేసేసి కలిపేస్తూ ఆఖరిగా ఫోన్ వస్తుంది జోస్న ఫోన్ చేస్తుంది ఏంటి వినోద్ అయిపోయిందా పని అని చెప్పి అనగానే మీరు చెప్పినట్టే చెస్తున్నాను మేడం అన్ని బాటిల్లో కలిపేసాను ఇవి తినంగానే అక్కడ వాళ్ళందరూ మోషన్స్ వామిటింగ్స్ అయి పరుగులు తీస్తారు ఇదేం భోజనమా ఏం కలిపారనని దెబ్బకి ఆర్డర్ క్యాన్సిల్ అయిపోతుంది మేడం మీరు చెప్పింది చెప్పినట్టు కరెక్ట్గా జరుగుతుంది మేడం మీరే చూస్తారుగా అక్కడ ఏడుపులు పెడబులు చూడటానికి ఆ ప్లేస్కి మీరు వచ్చేయండి మేడం అని చెప్పేసి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు ఇంకా అప్పుడే వెనకాల దీపా ఉంటుంది ఇంకా సరే మేడం అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు చేసి వెంటనే తిరిగి చూడంగానే దీప ఒక్కసారిగా షాక్ అవుతాడు మనిషి గిడగడ వణికిపోతూ ఉంటాడు ఎవరు వినోద్ ఫోన్లో అని చెప్పి అడుగుతుంది దీప మేడం అది మా వైఫ్ మేడం మీరు వంటలు బాగా చేస్తారని మీరు మీ చేతి భోజనం అద్భుతంగా ఉంటుందని చెప్తున్నాను అనగానే దీప మాత్రం వాడి మాటలు వాడి చేతలు అన్ని గమనించేస్తుంది చేసింది జోస్నానని పసిగట్టేస్తుంది పసిగట్టి సరే అన్నట్టుగా చూస్తూ ఉంటుంది ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి కదా వినోద్ అన్నీ కూడా అక్కడికి వ్యాన్లో పెట్టిచ్చేద్దామా అని చెప్పి వ్యాన్లో పెట్టేస్తుంది మరి దీప సైడ్గా ఏమైనా ఈ పదార్థాలను సైడ్ చేసి వేరే బాక్సుల్ని మార్చి మరి అక్కడికి తీసుకువెళ్తుందా మరి దీప ప్లాన్ ప్లాన్ ఏంటన్నది మనం చూద్దాం ఇప్పుడు ఇంకా అక్కడికి ఆ కంపెనీకి ఆల్రెడీ అన్ని అన్నీ కూడా షిఫ్ట్ అయిపోతాయి ఇంకా అక్కడికి ఏం జరుగుతుందా అని చెప్పి జోస్న కూడా వెళ్ళి కాచు కూర్చుంటుంది గోతికాడ నక్కలాగా కాచు కూర్చుంటుంది ఇంకా కార్తీక్ దీప టేబుల్ మీద అన్ని వరుసగా బఫేలాగా పెట్టుకుంటారు పెట్టుకుని దీప వడ్డిస్తూ అలా పెట్టుకోవడం కానీ కార్తీక్ దీపవంక చూసి ఏదో ఊహించుకుంటూ ఉంటాడు తన చిన్ననాటి ఫ్రెండ్ మరి తనని కాపాడిన ఫ్రెండు దీపే కదా అప్పుడు ఫ్రాక్ వేసుకుని రెండు జడలు రెడ్ రిబ్బన్లు వేసుకుని మరి కాలువలో దూకి కాపాడింది కదా అది చూసి ఇప్పుడు కూడా దీపకి రెండు జడలు వేసి రిబ్బన్లతో కడితే ఎలా ఉంటుంది అని చెప్పి అనుకుంటూ పక్కపక్క నవ్వుకుంటూ ఉంటాడు ఏంటి కార్తీక్ బాబు నన్ను చూసి ఎందుకలా నవ్వుతున్నారు నేను ఏం చేశాను అని చెప్పి అంటుంది ఇంకా దీప అలా అనేసరికి కార్తీక్ బాబు నవ్వుతూ ఏం లేదు దీప ఏం లేదు అని చెప్పి అనగానే మీరు ఏదో అన్నారు ఏదో చేశారు చెప్పండి అని చెప్పేసి అంటుంది ఏం లేదు ఎంప్లాయీస్ అందరూ వస్తున్నారు అన్నీ రెడీగా ఉండు అని చెప్పి అనగానే అందరూ వచ్చి వరుసగా ఉండగానే దీప అందరికీ వడ్డిస్తుంది ప్లేట్స్ తీసుకొని ఇంకా పప్పు పాపడ అన్నీ వేస్తుంది అందరూ కూడా ఇంకా దీప ఒకసారి ఉప్పు చూడమని చెప్పి అనగానే దీప ఉప్పు చూసి సూపర్ ఉంది కార్తీక్ బాబు అసలు అద్భుతంగా ఉన్నాయి ఏది కూడా ఏది కొంచెం కూడా తగ్గలేదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా పప్పులు నెయ్యి వేసి ఒక్కొక్కరు తింటుంటే అందరూ హ్యాపీగా తింటూ ఉంటే అక్కడ కా ఇంకా దొంగలాగా కాచు కూర్చుని వినోదు ఇంకా జ్యోస్న సాగ చేసుకుంటూ ఉంటారు ఏంటి అంత ఓకేనా ఎవరి దగ్గర ఎటువంటి రియాక్షన్స్ రావట్లేదేంటి అన్నట్టుగా టెన్షన్ టెన్షన్గా అడుగుతూ ఉంటుంది జ్యోత్న మేడం మీరు ఆగండి వస్తుంది నేను కలిపాను కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు ఈ లోపల ఎవరు ఒక ఒక భోజనం తీసుకునే ఎంప్లాయీ పొలమారిపోతారు ఇంకా వెంటనే ఎందుకంత గాబరాగా తింటున్నావు ఫుడ్ ఎక్కడికి పారిపోదు కదా కంచెల్లో టేస్టీగా ఉందని పెద్ద పెద్ద ముద్దలు పెట్టేస్తున్నావా ఎక్కడికి వెళ్ళదు ఆ మేడం కూడా ఇక్కడే ఉన్నారు వడ్డిస్తారు అని చెప్పేసి తల మీద కొడుతూ మంచినీళ్ళు పట్టిస్తుంటే ఓహో పలమారటం కాదు ఇది ఆ విష ప్రయోగమే వాంతులు విరేచనాలు అవ్వటం స్టార్ట్ అవుతాయి అన్నమాట ఇంక ఎంతసేపట్లో అవుతాయి అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటుంది ఈ లోపల మళ్ళీ ఆ ఫుడ్ కావాలని చెప్పి దీప దగ్గరికి వెళ్ళి అందరూ వడ్డించుకుంటూ ఉంటారు ఇంకా దీప కూడా వడ్డిస్తూ ఉంటుంది ఇంకా అందరూ తింటూ ఉంటారు దీప కార్తీకులు చాలా ఆనందంగా చాలా ఆనందంగా అలా చూస్తూ ఉంటారు ఇంకా చాలా చాలాసేపటి వరకు వెయిట్ చేస్తూ వాంతులు అవుతాయేమో అవటం లేదేంటి ఇంకా అవటం లేదేంటి అని చెప్పి అటు ఇటు కాలు కాలున పిల్లిలాగా తిరుగుతూ ఉంటుంది ఇంకా ఇదిలా ఉండగా పారిజాతం ఆలోచనలు పడుతుంది ఇది ఏదో ఒకటి చేస్తానని వెళ్ళింది కానీ ఏం చేస్తుందో ఏమో అయినా దీని పెళ్ళికి ఒప్పుకుందని చెప్పి నా కొడుకు దాసుకు చెప్పాలి ఎందుకంటే వాడే దీనికి కన్న తండ్రి తండ్రికి చెప్తే ఆనందపడతాడు కదా చెప్తాను అని చెప్పి దాస్కి ఫోన్ చేస్తుంది పారిజాతం ఇంకా దాసు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు చేసి ఏంటమ్మా ఫోన్ చేసావు అనగానే అరే దాసు నీకు ఒక గుడ్ న్యూస్ రా అని చెప్పి అనగానే ఏంటమ్మా ఏం లేదు నీ కూతురు పెళ్లికి ఒప్పుకుందిరా అని చెప్పి అనగానే ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా జోష్న పెళ్లికి ఒప్పుకుందా అని చెప్పి అనగానే అవునరా ఎప్పుడు దానిలో అంత మార్పు రాలేదు దానిలో కూడా మార్పు మొదలైంది ఎన్ని రోజులు కార్తీక్ని మర్చిపోలేకపోయింది కార్తీక్ కార్తీక్ అంటూ ఎప్పటినుంచో చాలా జీవితం వేస్ట్ చేసుకుంది ఇప్పటికీ తన జీవితం బాగుపడుతుందిరా పెళ్ళికి ఒప్పుకుంది నువ్వు ఖచ్చితంగా రావాలరా ఎంగేజ్మెంట్ అంటున్నారు శివనారాయణ త్వరలోనే ఎంగేజ్మెంట్ కూడా పెట్టేస్తున్నాడు ఖచ్చితంగా నువ్వు ఉండాలి రా అని చెప్పేసి అంటుంటే ఉంటానమ్మా నేను ఎందుకు ఉండను ఖచ్చితంగా ఉంటాను అని చెప్పేసి చెప్తూ ఉంటాడు ఈ లోపల కాశీ ఎవరినాన్న ఫోన్ ఎవరు మీ నానమ్మరా అని చెప్పనంగానే ఏంటంట అదే మీ జోస్నక్కకి ఎంగేజ్మెంట్ పెట్టుకుంటున్నారంట రావాలని చెప్పి పిలుస్తుంది మనం లేకుండా అక్క పెళ్ళేంటి నాన్న వెళ్దాం అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు ఇంక ఈ లోపల పారిజాతం సరే సరే ఉంటానురా అని ఫోన్ పెట్టేస్తుంది ఇంకా సుమిత్ర దశరథ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు ఏమో సుమిత్ర నాకు అనుమానంగా ఉంది ఆ దీప కాంట్రాక్టు సంపాదించిందని చెప్పి మన జ్యోత్స్న ఎలాంటి కుట్ర కుచ్రాలు చేస్తుందనని అనుమానంగా ఉంది ఎందుకంటే దాన్ని దాని ఇమేజ్ డ్యామేజ్ అయ్యింది కదా ఇప్పుడు దీపకి వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చారు కదా అక్కడ లేనిపోయిన రద్ధాంతం ఏం చేస్తుందానని ఇప్పటికే దాని వాలకం చూస్తుంటే ఏది చూసినా నమ్మబుద్ధి కానట్టే ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాడు మరి దీపా కార్తీకుల పట్ల దైవం ఏ విధంగా సహకరించబోతుంది నిజంగానే తిన్న ఎంప్లాయీస్కి వాంతులు అవుతాయా మరి జోస్న వేసిన ప్లాన్ వర్కౌట్ అవుతుందా దీప మరి ముందుగానే గ్రహించి ఎత్తుకుపై ఎత్తు వేసి జ్యోస్నని చిత్తు చేసిందా అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ కూడా తెలుసుకుందాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్